సబ్జెక్టుకి సంబంధించి మేమందరం తెలుగుదేశం పార్టీలో చేరాం, గర్వంగా చెప్తాం. చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు నాయకత్వంలో పనిచేస్తున్నందుకు గర్వంగా చెప్తున్నాం మేము. మా మా ప్రాంతాల అభివృద్ధి కోసం రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నెల్లూరు వాడు, పొంగూరు నారాయణ గారు నెల్లూరుకు చెందినవాడు. మా మా ప్రాంతాల అభివృద్ధి చెందాలా? మా బోటోళ్ళం అయితే ఎన్నికలకు ముందే చేరాం చాలామంది. ఎన్నికల తర్వాత ఒక వీధి లైట్ వేయాలన్నా, ఒక రోడ్డు వేయాలన్నా, డ్రైన్ తీయాలన్నా అధికార పార్టీ సపోర్ట్ లేకుండా ప్రజలను ఏ విధంగా మేలు చేయగలుగుతామనే ఆలోచనతో ప్రజలందరూ చిత్కరించుకుంటారు. రేపు తెలుస్తుందిగా, మొన్న చూపించారు ఆరు నెలల ముందు. ఎవరిని చిత్కరించుకున్నారు? ఆరు నెలల ముందు ప్రజలు చూపించారు. డెబ్బై మూడు వేలతో నెల్లూరు నగరం గెలిపించారు, చరిత్ర. ముప్పై నాలుగు వేలతో నెల్లూరు రూరల్ గెలిపించారు, చరిత్ర. యాభై నాలుగు వేలతో కోవూరు గెలిపించారు, చరిత్ర. ఇది మేము చెప్పేది కాదు, చరిత్ర చెప్తుంది. అత్యధిక మెజార్టీతో ఏదైతే ఈ మూడు నియోజకవర్గాల గురించి మీరు మాట్లాడారో, ఈ మూడు నియోజకవర్గాలకి ప్రజలు, ఓటరు దేవుళ్ళు ఇచ్చినటువంటి చరిత్ర అది. నెల్లూరు నగర నియోజకవర్గంలో నారాయణ సార్కి డెబ్బై మూడు వేలు అనేది చరిత్ర. నగర నియోజకవర్గానికి ఇప్పటివరకు అంత మెజార్టీ ఎవరికి రాలా. రూరల్ నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ముప్పై నాలుగు వేలు ఒక చరిత్ర, ఎవరికి రాలా. కోవూరు నియోజకవర్గం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు యాభై నాలుగు వేలు మెజార్టీ ఎవరికి రాలా. ఇది ఒక చరిత్ర. ఓటర్లు ఎవరికి మేలు చేస్తారు, ఎవరికి ఎన్నుకోవాలా, ఎవరి చేత మంచి పనులు చేయించుకోవాలనేది ఓటర్ మహాశయులకు తెలుసు, ప్రజలకు తెలుసు. అంతే తప్ప ఈ విధంగా వచ్చేసి మేము ఏదంటే అది మాట్లాడేస్తాం, ప్రతిపక్షంలో ఉన్నాం కదా, మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తాం అంటే ఇది సబబు కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.